భూభారతి పోర్టల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభిస్తున్న సందర్భంగా నేడు కొత్తకోట మండలం అమడబాకుల గ్రామంలోని రైతు వేదికలో గ్రామస్తులు రైతులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ లో పోర్టల్ ప్రారంభోత్సవాన్ని వీక్షించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ధనికులకు, భూస్వాములకు అనుకూలంగా ధరణి పోర్టల్ను రూపొందించారు. ధరణి అరాచకాల ఫలితం అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చవి చూసింది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రజలకు ఉపయోగపడే భూభారతి పోర్టల్ను తీసుకొచ్చామని పేర్కొన్నారు.
ఒక్కరికైనా మీరు వేసుకోవచ్చు. తర్వాత కూడా అంతర్ పంటలలో మీరు
సేంద్రియ ఎరువు వేయకపోతే, మీ పొలంలో కనుక సూక్ష్మ జీవులు లేకపోతే ఇంకా రాను రాను 2 బస్తాల యూరియా కాదు కాదు 4 బస్తాల యూరియా వేసిన పనిచేయదు. ఎందుకంటే వేసిన యూరియా మొక్కకు అందుబాటులోకి రావాలంటే తప్పనిసరి సూక్ష్మజీవులు పనిచేయాలి. చేస్తే తగ్గుతుంది. మీరు ఇట్లనే తగలబెట్టుకుంటే పోయేది అనుకోండి, నమ్మితే ఇది మంచిది అని మీరు అర్థం చేసుకుంటే తప్పనిసరి మీరు చేస్తారు. మీరు చాలా కష్టం, దానివల్ల చాలా తప్పు జరుగుతుంది, దానివల్ల మనం చాలా నష్టపోతాం. ఇంకా రాను రాను భూములు ఇంకా చౌడు పారిపోతాయి. మనం యూరియా సంఖ్య ఇంకా మోతాదులు పెంచాల్సి వస్తూ ఉంటుంది. యూరియా మోతాదు పెంచుతా ఉంటే భూములు పాడైపోతూ ఉంటాయి, ఖర్చు పెరుగుతుంది, వాతావరణం అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి మనం. సో కాబట్టి రైతాంగాన్ని పదే పదే కోరుకున్నది ఎట్టి పరిస్థితులైనా సరే మీరు మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరే దయచేసి మీరు పంట అవశేషాలను తిరిగి నేల లోపల కలిదునండి. తద్వారా మీరు ఎరువులను వినియోగ సామర్థ్యాన్ని పెంచొచ్చు. ఎరువు వాటిలోకి వస్తాయి కాబట్టి మీరు పండించిన పంట కూడా నాణ్యంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు వరి పండించినారనుకోండి, కేవలం రసాయనిక ఎరువులతో వరి పండించినారనుకోండి, దాంట్లో కొన్ని పోషకాలు ఉండవు మీకు. అదే మీరు సేంద్రియ ఎరువులు వేసి పండించినారనుకోండి, దాంట్లో అన్ని రకాలు ఉంటాయి. ఉదాహరణ జింక్, ఐరన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి అందులో. అవి తింటే మనకు మంచిది. సో కాబట్టి సేంద్రియ కర్బనం లేకుండా కేవలం రసాయనిక ఎరువులతో పండిస్తా అంటే ఖర్చుతో కూడుకున్న పనే కాకుండా మీరు పండించిన పంట కూడా మీకు మంచి నాణ్యత పెంపొందించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Kazipet నుంచి
Yes sir, please.
Marikonda respond AO గారు, మరికొండ రైతు వేదిక అన్మ్యూట్ చేయండి. మీరు ఏఓ గారు అన్మ్యూట్ చేయండి. అన్మ్యూట్ చేయండి. మీరు చేయాలి, అన్మ్యూట్ చేయాలి.
మ్యూట్ చేయండి. మళ్ళీ మ్యూట్ చేశారు బాబు. ఇప్పుడు అన్మ్యూట్ చేశారు. మీరు మాట్లాడి ఫస్ట్, మీరు మాట్లాడిన తర్వాత చైర్మన్ గారికి ఇవ్వండి. మీ వాయిస్ లో ప్రాబ్లం ఉంది. మీరు మైక్ సరి చేసుకుని మళ్ళీ మీరు చేయండి, హ్యాండ్ రైజ్ చేయండి. Over to studio.
Sir, will take question, sir.
Sir, Marikonda రైతు వేదిక ఉన్న చైర్మన్ గారికి మేము అక్కడ మైక్ సరి చేస్తాం మీ ఏఈఓలు, తర్వాత హ్యాండ్ రైజ్ చేస్తారంటే అప్పుడు మీతో మాట్లాడిస్తాము. ఈ లోపు ఇప్పటివరకు మాట్లాడిన టాపిక్ మీద కొన్ని ప్రశ్నలు తీసుకుంటాము.
Sir, good evening sir. Sir ఇప్పుడు
వీళ్ళు అల్కగా అవుతుంది, దున్నడం అల్కగా అవుతుంది చాలా మంది రోటవేటర్ కొట్టకుండా అల్కా అవడానికి చూస్తారు, కానీ భూమిని చాలా నష్టం చేస్తాను సార్ అందరం. దీనివల్ల ఏమన్నా అంతకుముందు రోగాలు అగ్గి తెగులు కానీ, ఆకు తెగులు కానీ, పుట్టకుళ్ళు కానీ, ఇవన్నీ అవశేషాలు దాని లోపల ఏమన్నా ఉండి మళ్ళీ నెక్స్ట్ పంట గిట్ట అయితే సార్, అదొకటి క్లియర్గా చెప్పమని సార్.
సార్, జనరల్గా మీరు అంటే ఒక పంటకి ఒక పంటకి మధ్యన సమయం సరిగా లేనప్పుడు, అంటే 15 రోజుల కంటే తక్కువ సమయం ఉన్నప్పుడు, ఒకవేళ ఆ పంట సరిగా కుళ్ళకపోతే, కుళ్ళిపోకపోతే జనరల్గా.
సార్
ఒక శుభదినం. ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఈరోజు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పాల్గొని ఆ మహానుభావునికి ఘనంగా నివాళులు అర్పించాం. అట్లాంటి ఒక ఇంపార్టెంట్ డే రోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలనే ఆలోచనతోన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ మంత్రి గారు, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఒక మంచి చట్టాన్ని, అంటే తెలంగాణ భూభారతి ROR act 2025ను ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన రూల్స్ను కూడా ఫ్రేమ్ చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన విషయం సందర్భంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారికి, ఇతర మంత్రులకు నా నియోజకవర్గ రైతాంగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన హక్కులను ఎవరు కూడా కాలరాయరు, మన భూములు మనకే ఉంటాయి, మనకు అన్ని రకాల కూడా భద్రత ఉంటుందని చెప్పేసి ఆ రోజు చాలామంది రైతులు భావించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక అంటే ధరణి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చేసి 2020 ROR చట్టాన్ని తీసుకొచ్చేసి ధరణి అంటేనే ఒక భూతం అనే విధంగా ప్రజలు ఈరోజు భావించే పరిస్థితులు మనకు అందరికీ కూడా తెలుసు. ఆ ధరణి ద్వారా దాదాపు 20 లక్షల ఎకరాలకు సంబంధించిన పట్టా భూములను ప్రొహిబిటర్లు పెట్టేసి సామాన్య రైతులకు పెద్ద ఎత్తున గురి చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగినాయి. ధరణిని అడ్డం పెట్టుకొని కొన్ని వేల ఎకరాలను గత పాలకులు, ముఖ్యంగా కేసీఆర్ గారి కుటుంబము దోపిడీ చేసిన విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. సో ఆ ధరణి ద్వారా సామాన్య ప్రజలు ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళరగలా తిరిగి ఎన్నో ఇబ్బందులు పడ్డ విషయం కూడా మనందరికీ తెలుసు. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆ ధరణి చట్టాన్ని మేము అధికారంలోకి వచ్చినాక రూపుమాపుతాము, ప్రజలకు ఆమోదయోగ్యమైన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇతర మంత్రివర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా చెప్పిన విషయం మనందరికీ తెలుసు. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే మేధావుల అభిప్రాయాలు తీసుకొని ఒక మంచి చట్టాన్ని రైతులకు అందించాలి. ముఖ్యంగా తెలంగాణ రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి. భూములున్న ఆసాములకు వాళ్ళ హక్కులు వాళ్ళకు కాపాడుకునే విధంగా, వాళ్ళ భూములకు వాళ్ళకు హక్కులు ఉండే విధంగా చట్టాలు ఉండాలి. చట్టాలలో వెసులుబాటు ఏ విధంగా ఉండాలంటే ఏదైనా సమస్య వస్తే ఎంఆర్ఓ ఆఫీస్లో పరిష్కారం కావాలి, లేదంటే ఆర్డీఓ ఆఫీస్లో పరిష్కారం కావాలి, అక్కడ కాకపోతే కలెక్టర్ ద్వారా పరిష్కారం కావాలి. ఆ విధంగా ఉంటేనే డీసెంట్రలైజేషన్ అంటే ఆ విధంగా ఉంటేనే ప్రజలకు అన్ని రకాలు కూడా సౌకర్యంగా ఉంటుందనే ఆలోచన చేసి ఈరోజు తెలంగాణ భూభారతి ఆర్ఓఆర్ చట్టం 2025ను అమల్లోకి తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఈ చట్టం ద్వారా ఏవైతే ధరణి ద్వారా ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులందరికీ కూడా మేలు జరుగుతుంది. ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఈ ధరణిపై పూర్తి అవగాహన కల్పించుకొని, మన భూభారతి ద్వారా పూర్తిగా అవగాహన కల్పించుకొని ప్రజలకు మేలు చేసే విధంగా పనిచేయాలని చెప్పేసి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఈ మీటింగ్లో పాల్గొన్నప్పుడు చెప్పడం జరిగింది. సో మేమందరం కూడా ప్రజాప్రతినిధులుగా, నేను ఒక ఎమ్మెల్యేగా, నాకు అడ్వకేట్గా ఈ అంటే ధరణిలో జరిగిన పొరపాట్లు ఏ విధంగా జరిగినో అన్ని విషయాలు కూడా నాకు తెలుసు కాబట్టి తప్పకుండా నా ప్రాంత రైతాంగం, నా ప్రాంత ప్రజలు ఎవరైతే ఈ ధరణి ద్వారా ఇబ్బందులు పడ్డారో వాళ్ళ సమస్యలకు పరిష్కారం చేయడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. తప్పకుండా పరిష్కరించే విధంగా ముందుకు పోతాము ఈ భూభారతి 2025 ఆర్ఓఆర్ చట్టం ప్రకారం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరో.